నమస్తే, welcome to lifology. నేను భారతి. సో ఇవాళ మన టాపిక్ వచ్చేసి emotional. కొంతమంది మనుషులు ఏ సిచ్యువేషన్లో ఎలా మారుతారో అర్థం కాదు. అసలు ఎందుకు అలా మారుతారు, ఏ కారణాలతో అలా అవుతారు అనే విషయాలు ఇప్పుడు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు హరీష్ గారు. మరి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
సో చాలామంది emotional అవుతూ ఉంటారు, ఎందుకు అలా అవుతూ ఉంటారు అంటే అది అరే దీనికి అయ్యావా నువ్వు అనే ఫీలింగ్ కూడా కొంతమందికి వస్తూ ఉంటుంది.
చాలా తొందరగా. ఎగ్జాక్ట్లీ.
ఎందుకు అలా జరుగుతాయి అంటారు?
మనకేమో ఇంత సింపుల్ విషయానికి emotional అయిపోతున్నావు, నువ్వు దీనికి ఎందుకు emotional అవుతున్నావు, ఇంత సీన్ ఎందుకు చేస్తున్నావు అని అనిపిస్తుంది. బట్ వాళ్ళకది రియల్ బిగ్ ప్రాబ్లం.
ఓకే.
అంటే చిన్న విషయం, మనం దాని గురించి చిన్న బొమ్మ గురించి గొడవ పడ్డా, లేకపోతే ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తున్నా మనకి అరే ఐస్ క్రీమ్ కోసం ఏడుస్తారా, అరే బొమ్మ టాయ్ కార్ కోసం ఏడుస్తారా అని మనకు అనిపించినా వాడికి అది ఎంత సీరియస్ మ్యాటరో, అలాగే emotionally weak ఉన్నవాళ్ళు చిన్న చిన్న విషయాలకి కోపం వచ్చేస్తుంది, చిన్న చిన్న విషయాలకి డిప్రెషన్ అయిపోతారు, చిన్న చిన్న విషయాలకి అందరి మీద పగ పెంచేసుకుంటారు, ఈ ప్రపంచం నాకు ఏమీ సంబంధం లేదు, నన్ను ఎవరు ఇష్టపడరు, ఈ టైప్లో emotionally weak ఉన్నవాళ్ళు ఈ రోజుల్లో సొసైటీలో చాలా ఎక్కువగా చూస్తున్నాం. స్పెషల్గా నేను ఈ ప్రోగ్రామ్ చేయడానికి కారణం ఈ emotional weak అవ్వడము ఒక గొప్ప గ్రేట్నెస్గా చాలామంది డిసైడ్ అవుతున్నారు అనమాట. సో ఎమోషనల్లీ స్ట్రాంగ్ ఉండడం అనేది మనకి ఈ రోజుల్లో ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు చెప్పి ఈక్యూ అని నేర్పిస్తేనే చాలా గొప్ప విషయంగా మనం చెప్తున్నాం. కానీ మనకి ఎప్పుడూ కూడా ఫ్రమ్ స్టార్టింగ్ ఎంత డే బ్యాక్ వెళ్ళినా సరే నువ్వు నీ మానసిక స్థితిని, నీ ఎమోషన్స్ని నీ కంట్రోల్లో పెట్టుకో. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా సరే నీ మానసిక స్థితిని నీ చేతుల్లో పెట్టుకోకపోతే నువ్వు దేన్ని సాధించలేవు లైఫ్లో అన్నది ఎప్పుడు చెప్పేశారు.
ఓకే.
అర్జునుడు అంత బాధపడిపోయి డిప్రెస్ అయిపోయి అలా ఉన్నా కూడా నువ్వు యుద్ధం చేయి, నువ్వు బాణం వేయకంటే ముందు నువ్వు అసలు అలా పిరికివాళ్ళ పారిపోవడం, భయపడడం రాంగ్ అని స్పెషల్గా చెప్పేశాడు. సో వెరీ ఇంపార్టెంట్ మనము ఈ emotional ఇంటెలిజెన్స్ని మన వేలో అర్థం చేసుకోవడం. లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు ఈ emotional కోషంట్ని పెంచడానికి రకరకాల కోర్సుల రూపంలో అమ్మేస్తున్నారు. ఈ కోర్సుల్లోకి వెళ్ళి కూర్చుంటే అప్పుడు విన్నంతసేపు బాగుంటుంది, తర్వాత ఏం అర్థం కాదు. ఎందుకంటే అసలు ఎమోషన్స్ని అర్థం చేసుకోకపోతే ఈ ఎమోషన్స్తో ఎలా డీల్ చేయాలో తెలియదు. సో చిన్న చిన్న వాటికి ఏమీ పని లేకుండా కూర్చునే వాడికి ఎమోషన్స్తో ప్రాబ్లం, బాగా హై పొజిషన్స్లో ఉన్నవాడికి emotional ప్రాబ్లమ్స్, సినిమా ఆర్టిస్టులు, రైతులు, లేకపోతే ఇంకెవరైనా చిన్న చిన్న విషయాలకి సూసైడ్లు చేసుకుని ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతారు. అది 10,000 20,000 అయి ఉండొచ్చు, వాడికి అది పెద్దగా కనిపించడం వల్ల మనకి అరే చిన్న విషయమే దీనికి చచ్చిపోవడం ఎందుకు అని అనిపిస్తుంది. బట్ సూసైడల్ టెండెన్సీస్ పెరగడానికి కూడా కారణం, డిప్రెషన్కి, అగ్రెసివ్నెస్కి పెరగడానికి కూడా కారణం ఎమోషన్స్ని కంట్రోల్లో చేసుకోకపోవడం. Simple basic rule.
అంటే 1 year back I think so, Paul గారు ఓటు వేసి నా ఓటు నమోదు చేసుకున్నానని చెప్పేసి ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చి మరీ మీడియా ముందుకు వచ్చారు. అది అప్పుడు బాగా ట్రెండ్ అయిపోయింది, అంటే వైరల్ అయిపోయింది ఆ వీడియో. అంటే ఒక హై పొజిషన్లో ఉన్న వ్యక్తి కూడా అలా బిహేవ్ చేస్తారా చిన్న చిన్న వాటికి?
చిన్న చిన్న వాటికి కదా అసలు. అంటే కొంతమంది ఎమోషన్స్ ఎలా ఉంటాయంటే రెండు రకాలుగా వాళ్ళు మారిపోయి, ఒకటి ప్రతి మాటకి నువ్వు నన్ను హర్ట్ చేసావని డిప్రెస్ అయ్యే బ్యాచ్, ఒకటి నేను బాగా చలాకీగా ఉన్నాను, చాలా ఓవర్గా ఉన్నానని చెప్పి మనకి ఒక సినిమా బొమ్మరిల్లు సినిమాలో హాసిని అని ఒక క్యారెక్టరైజేషన్, అది ఓవర్ యాక్షన్. ఆ ఓవర్గా ఒకటి లేదా అండర్గా ఒకటి, ఈ రెండు ఈ మిడ్ వేలో ఉండడం చాలా తక్కువైపోయింది. ఉంటే ఇదర్ నేను చాలా కూల్ రా, నేను చాలా కూల్ రా అనే టైప్లో బ్యాచ్ తయారయ్యారు, which is very damaging. లేదు అనుకుంటే అన్నిటికీ ఒక చిన్న మాట, మా అమ్మ ఇలా అంది అని డిప్రెస్ అయిపోయాడు, మా ఫ్రెండ్ ఇలా చూశాడు నన్ను అని డిప్రెస్ అయిపోయాడు, నా బెస్ట్ ఫ్రెండ్ వాడితో మాట్లాడాడు అని వీడు డిప్రెస్ అవుతాడు. సో ఇలాగా ఎమోషన్స్ని రెండు రకాలుగాను, అటు చిన్న ఓటేసి వచ్చి ఎగురుకుంటూ వచ్చే బ్యాచ్ ఒకటి ఉంటే, అసలు జీవితం ఓటే ఎందుకు వేయాలి అనే బ్యాచ్ కూడా ఉంటారు. సో ఈ ఎమోషన్స్ మనతో ఆడుకుంటూ ఉంటాయి, ఎప్పటికప్పుడు ఆడుకుంటూ ఉంటాయి. ఇది రియాలిటీ. ఈ చిన్న ఎమోషన్స్ని కనుక కంట్రోల్ చేసుకోవడం చిన్నప్పటి నుంచి మనం పిల్లలకి నేర్పించకపోతే, lifology అనే ప్రోగ్రాంలో ఈ లైఫ్ సెట్లో ఎమోషన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. నేను rational emotive behavioural therapist REBT అని ఒక సర్టిఫికేషన్ కోర్సు, ఆ కోర్స్ చేసిన రోజు నేను చాలామంది క్లయింట్స్ని చూశాను. చూస్తే you will not believe me, చిన్న విషయమే అసలు మనకి ఇది వచ్చి ఒకడితో నాలాంటోడితో కూర్చుని డిస్కస్ చేసి సాల్వ్ చేసుకునేంత సమస్య అని అనిపిస్తుంది. కానీ వస్తారు, వాళ్ళకి అది చాలా పెద్ద సమస్య. మా అత్తగారు ఇలా అంటున్నారు, మా అత్త చెప్పిన మాటలే మా ఆయన వింటాడండి, నా మాట వినడు. తల్లి మాట కొడుకు వింటాడు ఆబ్వియస్ కదా, ఎంత సింపుల్, దానికి ఎందుకు బాధపడుతున్నావు అని అనిపిస్తుంది. కానీ అలాగే వింటారండి, నా మాట పట్టించుకోరు అనే ఒక చిన్న ఆస్పెక్ట్ని పట్టుకుని దాని చుట్టే తిరుగుతుంటారు. పోనీ వదిలేద్దాం అనుకుంటారు, ఎలా వదులుతామండి. సో ఆ ప్రాబ్లమ్ని దాటి రాలేక అక్కడే ఉండి తిరుగుతూ ఉంటుంది. సో దీన్నే emotionally weak అంటాం. చిన్న విషయాలకి బాధపడిపోయి, డల్నెస్ అయిపోయి, డిప్రెషన్ అయిపోయి, దాని ద్వారా వచ్చే కోపము, దాని ద్వారా వచ్చే డిప్రెషన్, దాని ద్వారా వచ్చే కాంప్లికేషన్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కలెక్టివ్గా మారిపోతాయి. So easiest best method is ఈ ఎమోషన్స్ ఎక్కడొస్తున్నాయి అని అర్థం చేసుకోవడం.
దీన్ని ఎలా కంట్రోల్ చేయాలి అని అంటారు?
యా, సో emotional ఎలా వస్తాయి అసలు, వీటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి is a very important basic aspect. మనకి నేను ఇప్పుడు చెప్పేది సైన్స్ మాట్లాడుతున్నట్టున్నా, ఇది సైన్స్ కాదు, చాలా ఓల్డ్ are చాలా న్యూగా భగవద్గీతలో కూడా నీట్గా ఇచ్చేసారు డిస్క్రిప్షన్ వైజ్. మూడు రకాలుగా ఉంటుంది, సాత్వికం, రాజసికం, తామసిక భక్తి మార్గాలు మూడు. ఆర్ మనిషిలో ప్రతి సిచ్యువేషన్లో ఈ మూడు రూపాలుగా వస్తుంటాయి. సాత్వికంగా ఉండే మెథడ్, రాజసిక మెథడ్, తర్వాత తామసిక మెథడ్. ఇది భక్తిలోను పెట్టుకోవచ్చు, మన జీవితంలో పెట్టుకోవచ్చు, దేనికైనా పెట్టుకోవచ్చు. సో సాత్వికంగా ఉంటే ఏంటంటే ఏ సిచ్యువేషన్ వచ్చినా సరే దానికి రియాక్ట్ అవ్వకుండా ఓకే ఇది ఇలా ఉందా సిచ్యువేషన్, నేను ఇలా ఉంటాను, భగవంతుడు టేక్ కేర్ చేస్తాడు అనే ఒక ఆస్పెక్ట్. రాజసికం ఏంటంటే నేను I will win over it, నేను గెలుస్తాను అనే ఆస్పెక్ట్. తామసికం వచ్చి దానిలో ఇరుక్కుపోయి తిరుగుతూ ఉంటారు, చక్రంలా తిరుగుతూ ఉంటారు. ఇది ఒక మెథడ్. ఎప్పుడైతే నువ్వు రాజసికం నుంచి తామసికం వెళ్ళిపోతూ ఉంటావో నీకు ఎమోషన్స్ నీ కంట్రోల్లో ఉండవు అంటారు. ఎప్పటిదాకా అయితే నువ్వు సాత్వికంగా ఉండగలుగుతావో అప్పుడు నీ ఎమోషన్స్ అట్లీస్ట్ నీ కంట్రోల్లో ఉంటాయి. నువ్వు దాన్ని మేనేజ్ చేయడానికో, హ్యాండిల్ చేయడానికో, ట్యాకిల్ చేయడానికో ఉంటాయి. ఎమోషన్స్ రావు అని కాదు, వస్తాయి, నువ్వు హ్యాండిల్ చేయగలవు. రాజసికంగా ఉండేసరికి నేను ఇప్పుడు వాడి మీద గెలిచి తీరుతాను, వాడు ఇట్లాంటి పని చేస్తాడా, వాడి మీద నేను ఇట్లా చేస్తాను అని రాజసికం చేస్తుంది. తామసికం వచ్చేసరికి you will go into loop, అలా చక్రం తిరిగినట్టుగా ఎడిక్షన్స్, ఆబ్సెషన్స్, కంపల్షన్స్ ఇట్లా వీటిలోకి వెళ్ళిపోతారు. ఓకే, ఇది గ్రాస్గా నేను చెప్పేది. దీని లోపల మనము నిరంతరము చేయాల్సిందంటే నాలోని ఎనర్జీని నేను కాపాడుకుంటూ ఉంటాను. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. మీలో ఒక ఓజస్సు ఉంటుంది, ఒక శక్తి. ఆ శక్తిని ఫస్ట్ తినేసేది మీ మనస్సు. ఆ మనస్సు ఎవ్రీ థాట్ మీకు వచ్చినప్పుడు దాన్ని పదే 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 తెలుస్తూ ఉంటుంది. ధ్యాయతో విషయాన్ పుంస సంగాష్టేషు విజాయతే. నువ్వు ఏదైతే మళ్ళీ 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 ఆలోచిస్తుంటావో అది ఒక ప్యాటర్న్గా మారుతుంది, ఒక వృత్తిగా, ఒక ప్యాటర్న్గా మారి ఆ ప్యాటర్న్కి కావాల్సిన ఫిలాసఫీస్, థియరీస్, ఎక్స్పెక్టేషన్స్, మనకి కావాల్సిన ఎక్స్పీరియన్సెస్ వచ్చి ఒక ఆలోచనకి మన ఎక్స్పీరియన్స్లు, మన పాత ఎవడో చెప్పినవి అన్నీ యాడ్ అయ్యి ఒక ఫీలింగ్గా మారుతుంది. థాట్ ఒక ఫీలింగ్గా మారింది. ఎప్పుడైతే ఆ ఫీలింగ్కి నువ్వు బలం ఇచ్చావు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా బుగ్గ మీద ఘాటు పెట్టుకుని కత్తి పట్టుకున్నవాడు విలన్ అని సినిమాలో చూపించాడు అనుకోండి, మనకు ఒక థాట్ ఎవరిని అలా చూడగానే వీడు విలన్ అనేది మనకి ఎలా అయితే పిక్చర్ ఫామ్ అయిపోతుందో అలాగా మన మైండ్ ఒక థాట్ని ఫీలింగ్గా మార్చుకుంటుంది. ఎప్పుడైతే ఆ ఫీలింగ్కి నీ ఎనర్జీని పెట్టావో పదే పదే, అత్తలు ఇలా ఉండకూడదు అనుకున్నావు అనుకోండి, కొంచెం వాళ్ళు దాని నుంచి డైవర్ట్ చేసినా చూసావా ఆ అత్తలంతే ఇంతేరా, వైఫ్లు అంటే ఇంతే. ఇప్పుడు చాలామంది వైఫ్ల మీద జోకులు వేస్తూ ఉంటారు, ఆర్ హస్బెండ్స్ మీద జోకులు వేస్తుంటారు కదా, వాళ్ళు నిరంతరం అదే ధ్యాసలో ఉంటారు. సో ఎప్పుడైతే నీ ఆలోచన ఒక ఫీలింగ్గా మారిందో ఆ ఫీలింగ్ని ఎమోషన్గా మారుతుంది. Because పదే పదే నువ్వు దాన్ని రీఇన్ఫోర్స్ చేస్తున్నావు కాబట్టి ఆ ఎమోషన్కి నువ్వు ఎనర్జీ ఇచ్చినంతసేపు, నీ ఎనర్జీ ఎమోషన్స్ తీసుకున్నంతసేపు నువ్వు ఎమోషన్ కంట్రోల్లోకి వెళ్ళిపోతావు.
ఓకే.
Very simple. మళ్ళొక్కసారి చెప్తా, ఆలోచన ఫీలింగ్గా మారింది, ఆ ఫీలింగ్ ఎమోషన్స్కి ఎనర్జీ ఇస్తూ ఉంటుంది. ఎప్పుడైతే నీ ఆలోచనను ఎనర్జీ ఇచ్చావో, అంటే దాన్నే పదే పదే ఆలోచిస్తున్నావో, ఆ ఎమోషన్ నీకు లైఫ్లో అలా సెటిల్ అయిపోయి నువ్వు దాని కంట్రోల్లోకి వెళ్ళిపోతావు. నా కోపం వస్తే తట్టుకోలేనండి అంటాడు.
నువ్వు కోపం కంట్రోల్లోకి వెళ్ళిపోయావు. ఆకలి వేస్తే తట్టుకోలేనండి అని ఆకలి కంట్రోల్లోకి నువ్వు వెళ్ళిపోయావు, నువ్వు ఆకలి కంట్రోల్లోకి వెళ్ళిపోయావు. అలాగా నీ పవర్ అంతా, నీ ఓజస్సు ఆ ఎమోషన్కి అప్పచెప్పు. నాకు ఎవరైనా అందమైన అమ్మాయిని చూస్తే రేప్ చేసేస్తారా అన్నాడంటే వాడు వాడి స్ట్రెంగ్త్, వాడి ఓజస్సుని ఆ ఫీలింగ్ ఆఫ్ అందమైన అమ్మాయికి ఇచ్చేసాడు. అంటే అన్ని రకాల ఆడియన్స్ వింటున్నారు కాబట్టి చెప్తున్నా. సో అలాగా ఏదైనా కానీ నాకు స్వీట్లు చూస్తే ఆపుకోలేనండి, తినేస్తాను అన్నాడంటే నువ్వు నీ ఓజస్సుని, నీ పవర్ని ఆ స్వీట్కి ఇచ్చేసావు.
ఓకే.
సో అలాగా నీ ఎమోషన్స్ని నువ్వు దేనికి అప్పచెప్తున్నావు is very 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 important. పొద్దున్న ఏదో మీటింగ్కి వెళ్ళారు, వాడెవడో గట్టిగా తిట్టాడు, లేదా లేచి ఏదో అన్వాంటెడ్ క్వశ్చన్ అడిగాడు, నువ్వేంట్రా అన్నాడు, అయిపోయింది సీన్ అక్కడ. వీడు నైట్ ఇంటికి వెళ్ళాక నిద్రపట్టదు, వాడు ఎందుకు అట్లా అన్నాడు, వాడు ఎందుకు అట్లా అన్నాడు. వాడి ఓజస్సుని ఆ ఆలోచన, ఆ క్వశ్చన్కి ఇచ్చేశాడు. ఇలా గనక మీరు ఆలోచించగలిగితే దేనివల్ల మీరు డిస్టర్బ్ అవుతున్నారు? ఒక wife and husband divorce case కోర్టులో నడుస్తుంది, ఆమె ఇంకా ఆలోచన, నన్ను ఇట్లా అన్నాడు, నన్ను అట్లా అన్నాడు, నన్ను ఇట్లా అన్నాడు, అట్లా అన్నాడు. నీ ఓజస్సుని నువ్వు ఆలోచనకి ఇచ్చేసావు. This is called emotional over powering you. నీ ఆ ఎమోషన్స్ ఓవర్ పవర్ చేసేస్తాయి. నా కొడుకు అండి, నా కొడుక్కి దెబ్బ తగిలితే నేను తట్టుకోలేనండి అన్నాడు. నీ కొడుక్కి నువ్వు నీ ఓజస్సుని ఇచ్చేసావు, నీ పవర్ని ఇచ్చేసావు. That is a fundamental logic of emotional. ఒక్కసారి గనక నా పవర్ని నేను ఎవ్వరికి ఇవ్వను, నేను I will maintain it. ఎవరికైనా దెబ్బ తగిలితే బాధపడను అని కాదు, దాంట్లో ఉండిపోను. వాడికి కావాల్సిన హెల్ప్ చేస్తాం, వాడికి కావాల్సిన అది చేస్తాం. కోర్టులో కేసు నడుస్తుంది, దానికి కావాల్సింది చేస్తాను, నా ఎనర్జీని వాడికి ఇవ్వను. ఇది గనక మనం ఒక్కసారి అర్థం చేసుకుంటే మొత్తం సినారియో, సినిమా మొత్తం మారిపోతుంది. ఇది emotional ఇంటెలిజెన్స్లో మొదటి అడుగు. ఇప్పుడు మనకి ఈక్యూ అని నేర్పిస్తున్నారు, emotional కోషంట్ అని, కానీ ఇది ఒరిజినాలిటీ. ఇది గనక తెలుసుకోగలిగితే నా ఆలోచనని నేను దానికి ఇవ్వను, నా ఓజస్సు పవర్ని నేను ఆ ఆలోచనకి, ఆ థాట్కి నేను అందులోకి వెళ్ళిపోను అని గనక మనం డిసైడ్ అవ్వగలిగితే, అది కొన్ని రోజులు ప్రాక్టీస్ చేయగలిగితే మొత్తం సినిమా మారుతుంది. ఎప్పుడైతే emotional ఇంటెలిజెన్స్ లేక మన ఈ ఆలోచనలు పెరిగిపోతుంటాయో, ఇదంతా మన లింబిక్ సిస్టమ్, మన దగ్గర ఉండే బ్రెయిన్ లోపల లింబిక్ సిస్టమ్ ఉండి ఆ అమిగ్డిలా ఇవన్నీ స్టోర్ చేసుకుని భయాలుగా, అగ్రెసివ్నెస్గా, క్రోధముగా మారుస్తుంటుంది. ఎప్పుడైతే ఇలా మారుస్తుంటుందో దానికి తగ్గ హార్మోన్స్ బాడీ నిండా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే రెడీ ఉండాలి నువ్వు ఆ ఫైట్కి. ఇప్పుడు రేపు పొద్దున్న వాడు ఆ క్వశ్చన్ అడుగుతాడు, నేను ఆ మీటింగ్కి వెళ్తున్నాను అనేసరికి వీడు ఈరోజు ఎలా అయితే ప్రిపేర్ అయి ఉంటాడో అలాగే నీ బాడీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. నీ ఎమోషన్స్ దెబ్బతీస్తున్నారు, నిన్ను దెబ్బతీస్తున్నారు, చూసావా ఎంత మాట అన్నాడు, చూసావా ఆమె ఎలా చేసిందో, నేను బిజినెస్లో పెట్టి నమ్మి పెట్టానండి మోసపోయాను, అన్నీ నీ ఎనర్జీ తీసుకెళ్ళి వాడికి ఇచ్చావు, ఆ థాట్కి ఇచ్చావు. ఇన్ఫ్యాక్ట్ డబ్బులు పెట్టేసావు, డబ్బులు పోయాయి, కానీ నువ్వు ఎంతసేపు వాడిని నమ్మాను మోసపోయాను, వాడిని నమ్మాను మోసపోయాను, వాడిని నమ్మాను, మొత్తం నీ ఎనర్జీ తీసుకెళ్ళి ఆ ఆలోచనకి ఇచ్చావు. నేను నమ్మాను, నేను నమ్మాను, నేను నమ్మాను. ఎప్పుడైతే అలా ఇచ్చేసావో నీ బ్రెయిన్ లోపల అమిగ్డిలా, లింబిక్ సిస్టమ్ మొత్తం ఏదైతే సెంటర్ ఉంటుందో ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది కావాల్సినంత. నీ బాడీ అంతా విషతుల్యం అయిపోతుంది. విషతుల్యం అయిపోయి రెండు రకాలు. చిన్నప్పటి నుంచి నువ్వు మంచి మార్గంలో లేదు నాన్న గొడవలు పడకూడదు, దేవుడే చూసుకుంటాడని పెరుగుంటే వాడు డిప్రెషన్లోకి వెళ్తాడు, దేవుడు నాకు ఏం సహాయం చేయట్లేదు. ఒకవేళ వాడు చిన్నప్పటి ఏ కొట్లాడరా భయ్, ఒకటి కొడితే రెండు కొట్టరా భయ్ అని ఇంట్లో నేర్పించింటే వాడు బయటకు వెళ్ళి గొడవ పడి అగ్రెసివ్ అయ్యి చంపి అట్లా చేస్తాడు.
యా, ఎగ్జాక్ట్లీ. ఇది ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా గొడవలకి వెళ్ళొచ్చు, అటు మంచికి వెళ్ళొచ్చు, చెడుకి వెళ్ళొచ్చు.
ఎగ్జాక్ట్.
ఎక్కువగా దేనికి వెళ్తాయి అని అంటారు?
అది వాడు పెరిగిన సిచ్యువేషన్ని బట్టి, వాడు చిన్నప్పటి నుంచి ఉన్న థియరీని బట్టి దేవుడే చూసుకుంటాడు అని అనుకో, వాడు ఏం చేయలేడు, అలా అలా ఉంటాడు.
చేయలేదు. నువ్వు ఇరగది అని అంటే
ఓకే, నువ్వు కొట్టో ఏం కాదు, నువ్వు ఇప్పుడు పేరెంట్స్ అట్లా ఉన్నారు, నువ్వు బయటకు స్కూల్కి వెళ్తే కొట్టేసిరారా, నువ్వు భయపడకంటారు, ఒకటి కొడితే రెండు కొట్టరా అని చెప్తున్నారు, which is also wrong. అది నువ్వు పెద్ద అయ్యాక నిన్నే కొడతాడు, అది వెరీ ట్రూ, అది పెద్ద అయ్యాక నిన్నే కొడతాడు.
అంతే.
సో నీ ఎమిగ్డలా ఎప్పుడైతే హైజాక్ అయిపోతుందో నీ తెలివి మాస్క్ అయిపోయి నీ బుద్ధి పనిచేయదు. ఇంకా నార్మల్గా ఏదైనా సిచ్యువేషన్ వచ్చింది, వీడి పని తర్వాత చూసుకుందాం, వాడు డబ్బున్నోడు, లేకపోతే వాడు ఇలాంటోడు, వాడు అలాంటోడు, వాడు నాకంటే బాస్, వాడు పెద్ద స్టేట్లో ఉన్నాడు అని అర్థం చేసుకునే ఎమోషన్ తాగినప్పుడు లేకపోతే కోపం ఎక్కువ వచ్చినప్పుడు మర్చిపోతాం. మనం చేతిలో ఫోన్ ఉంటుంది, చాలామంది ఎరగొడతారు, అది కాస్ట్లీ అని మర్చిపోతాడు వాడు, తక్కువ ఎరగొట్టేస్తాడు. సో తర్వాత రిగ్రెట్ ఫీల్ అవుతాడు.
తర్వాత రిగ్రెట్ ఫీల్ అవుతారు.
సో అలాగే నీ ఎమోషన్స్ నీ తెలివిని కప్పేస్తాయి. ఎప్పుడైతే ఎమోషన్స్ తెలివిని కప్పేస్తాయో చిన్న విషయాలకి, అతి చిన్న విషయం ఉంటుంది దూరం నుంచి చూసేవాడికి, అది కూడా వాడికి పెద్దది అనిపిస్తుంది, చాలా పెద్దది అనిపిస్తుంది. దానివల్ల అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. దీన్ని పదే పదే గుర్తుపెట్టుకుని ధ్యాయతో విషయాన్ పుంసః అని చెప్పి మనం ఒకటికి పచ్చాలనుకుని, నేను దేని మీదైతే నా ధ్యానము పెడుతున్నానో అది నా చేతిలోకి వస్తుంది. నేను పదే పదే నాకు జరిగిన డైవర్స్ గురించో, లాస్ గురించో, డబ్బుల గురించో, చేసిన మోసం గురించో గుర్తు చేసుకున్నానంటే మళ్ళీ మళ్ళీ మోసపోతావు, నీతో నువ్వు మోసపోతావు. ఎప్పుడైతే దాన్ని ఆలోచించనో and I will be much much better అని తెలుసుకో.
ఈ ఎమోషనల్ని కంట్రోల్ చేసుకొని స్ట్రాంగ్గా ఉండాలంటే ఏం చేయాలంటే, కొంతమంది emotional ఏమైనా చేసేసుకోగలుగుతారు.
యా,
సో అంటే చిన్నప్పటి నుంచి ఇప్పుడు మీరు చెప్పిన విధంగా అయితే నెగిటివ్గా పెంచితే నెగిటివ్ అవుతారు, పాజిటివ్గా పెంచితే పాజిటివ్ అవుతారు. నెగిటివ్గా పెంచిన వాళ్ళు కూడా లేదు ఇప్పుడు నేను స్ట్రాంగ్గా అవ్వాలి, దేవుడు ఉన్నారు వాళ్ళు ఉన్నారో నమ్ముకుంటే నేను కామ్గా కూర్చోకూడదు, నేను ఇంకా స్ట్రాంగ్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకి ఏం చెప్తారు?
ట్రూ. సో ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఫస్ట్ ఎమోషన్ అర్థం చేసుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్. రెండు, emotional కంట్రోల్లోకి నేను వెళ్ళిపోకూడదు అనేది ప్రాక్టీస్ చేయాలి. ఒకరోజు ఆకలి వేసిందనుకో, అసలు ఎందుకు ఆకలి నన్ను అంత పరిగెట్టిస్తుంది అని ఆలోచించడం రావాలి. నాకు ఒక విషయం మీద కోపం వచ్చిందనుకో, ఎందుకు ఈ చిన్న విషయానికి కోపం వస్తుంది అన్నది ప్రాక్టీస్ చేయించాలి. మనకు అందుకే ఉపవాసం కానీ, లేకపోతే కాలినడకను వెళ్ళు అని కానీ, చెప్పులు లేకుండా నడువు అని కానీ, ఇవన్నీ మనకు ఒక టైప్ ఆఫ్ తట్టుకో కొంచెం చూద్దాం, నీ కోపం వస్తే తట్టుకో చూద్దాం. నీ ఎమోషన్స్ నిన్ను ఆకలి వేసినప్పుడు చూడాలి. ఆకలి వేసినప్పుడు నీకు మైండ్ పనిచేయదు ఇంకా. అసలు నువ్వు ఎట్లాగైనా సరే దాన్ని నాకు కడుపులో మండుతోంది అనే విషయం చెప్పకుండా చెప్పాలనిపిస్తుంది. సో అందుకని ప్రాక్టీస్ ఇంపార్టెంట్ సిచ్యువేషన్స్లో ఎలా కామ్గా ఉండాలి, ఇది ప్రాక్టీస్ చేయాలి, నెంబర్ 1. సెకండ్ వచ్చేసి నీ ఎమోషన్స్ని కనుక నువ్వు కంట్రోల్లోకి తీసుకోకపోతే తెలివి తక్కువ డెసిషన్స్ చాలా తీసుకుంటాం లైఫ్లో. ఎమోషన్స్, నేను వాడిని చూసి వాడు చాలా మంచివాడని చెప్పి డబ్బులు ఇచ్చానండి అనేవాళ్ళు చాలామంది ఉంటారు. నీ ఎమోషన్స్ తినేసింది. నీ ఎమోషన్స్ ఇలా తెల్లగా ఉండేవాడు, లేకపోతే ఇలా మంచిగా వైట్ అండ్ వైట్ వేసుకున్నవాడు రియల్ ఎస్టేట్లో చాలా గొప్ప వ్యక్తి అని ఊహించుకుంటాడు వాడు. అలా ఊహించుకుని డబ్బులు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు దుబాయ్లో ఇన్వెస్ట్ చేస్తారని చెప్పి ఇచ్చానండి, తర్వాత ఇంకోటి ఏదో ఎక్కడ గనుల్లోంచి డబ్బులు ఇస్తారని చెప్పి ఇచ్చానండి, బిట్ కాయిన్లో పెట్టానండి, లేకపోతే స్టాక్స్లో పెట్టానండి. వాడు ఊహించుకుంటాడు అంతే, ఇంత పెట్టగానే అంత పెరిగిపోతుంది, ఇంత పెట్టగానే అంత పెరిగిపోతుంది. సో నీ ఎమోషన్స్ నీకు అలా సీన్ క్రియేట్ చేస్తుంది నీ కళ్ళ ముందు, దాని నుంచి బయటకు వచ్చి ఒకసారి చూడాలి. ఇది బై ప్రాక్టీస్ వస్తుంది. ఓకే, అండ్ ఫోర్త్ వచ్చేసి ఎప్పుడైతే నీ ఫిజికాలిటీ బాగుండదో, అంటే నీ ఇంటర్నల్ స్ట్రెంగ్త్ బాగుండకపోతే డెఫినెట్లీ ఇట్లాంటి ఎమోషనల్లీ వీక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
మీరు చూడండి, బాగా స్ట్రాంగ్ ఉన్నవాళ్ళు, బాగా ఫిజికల్లీ ఫిట్ ఉన్నవాళ్ళు ఇలాంటి వాటికి తక్కువ పడతారు. ఫిజికల్లీ వీక్ అంటే అందరూ అని కాదు, ఫిజికల్లీ వీక్ ఉన్నవాళ్ళు నెంబర్ 1. సెకండ్ వచ్చేసి the subtle body, అంటే నీ మైండ్ ఏమేం ఆలోచిస్తోంది, ఏమేంటి నీ మైండ్ కోరుకుంటోంది, నువ్వు ఎంత త్వరగా తీరుస్తున్నావు, it's very very important. నాకు ఈరోజు స్వీట్ తినాలంది, తినేద్దు, delay it. That's called delayed gratification.
Okay.
నువ్వు ఇప్పుడే నాకు చేసేయాలంది, చెయ్యకు, వెయిట్ చెయ్యి. నువ్వు డిలే the gratification. నాకు ఇప్పటికిప్పుడు టీవీ చూసేయాలంది, డిలే the gratification. ఇప్పుడు పిల్లలకి మనం ఫోన్ కావాలి అనగానే ఫోన్ పెట్టేస్తాం, లేకపోతే అసలు నాకు చేయాలంటే చేయాలి, నాకు బుక్ కావాలంటే బుక్, బ్యాగ్ కావాలంటే బ్యాగ్. డిలే it, wait చేయి, see the emotion playing with you, delay చేయి.
Okay.
నాకు ఏం పర్లేదు, నీ దగ్గర పంచభక్షం అన్నం ఉన్నా కూడా వెయిట్ చేయి, వెయిట్ చేయి అన్నది తెలియాలి. ఎప్పుడైతే ఇది మనం చేయగలుగుతామో, delay the gratification, immediately win అవుతాం.
Okay.
Immediately ఎమోషన్స్ మన కంట్రోల్లోకి వస్తాయి. సో మెయిన్గా మూడు రకాలుగా లస్ట్, యాంగర్, గ్రీడ్ అంటారు. అంటే కోరిక కానీ, కోపం కానీ, లేకపోతే నాకే కావాలి నాకే కావాలి గ్రీడ్. ఇది త్రివిధం నరకం. ఇందులో పడ్డవాడు హ్యాపీగా ఉన్నట్టుండదు, ఎప్పుడు లేదు.
ఓకే.
త్రివిధం నరకం. ఇది మూడు రకాలుగా నరకం ఎలా వెళ్తామంటే లస్ట్, యాంగర్, గ్రీడ్. కామేషు క్రోధేషు రజోగుణ సముద్భవ అని చెప్తాడు. సో కంపల్సరీగా మూడు మన కంట్రోల్లో ఉండాలి. నేను వెయిట్ చేసి కావాల్సింది చెక్ చేసుకుని ఒకటికి 10 సార్లు నేను దాన్ని వశం అయిపోవట్లేదని తెలుసుకుని దిగుతాను అని కనుక ఎప్పుడైతే ట్రై చేస్తామో అప్పుడు బాగుంటుంది.
ఓకే.
ఎప్పుడు అంతే, లస్ట్, యాంగర్, గ్రీడ్ మన నుంచి మనం ఇట్లా గుంజేస్తుంది.
నువ్వు దాని కంట్రోల్లోకి వెళ్ళిపోతావు. Very very important. Emotional intelligence రావాలంటే చిన్నప్పటి నుంచి మూడు గురించి నేర్పాలి. అరే నువ్వు ఆపోజిట్ జెండర్కి అట్రాక్ట్ అవుతావు. ఒక్కసారి ఆపోజిట్ జెండర్కి అట్రాక్ట్ అయ్యాక మనకు సినిమాలో కూడా చూపిస్తారు, తల్లిదండ్రులను వదిలేయి, సొసైటీని వదిలేయి, అన్నిటినీ వదిలేయి, నువ్వు అదే పని చేయి. కోపం వచ్చిన వాడు కూడా కోపం వస్తే నేను నరికేస్తా, తొడలు కొట్టేస్తా, ఈ టైప్. అండ్ గ్రీడ్, కోరిక పుట్టి నాకు కావాలి కావాలి కావాలన్న వాడిని నువ్వు ఎంత చెప్పు వెనక్కి గుంజలేం. సో ఈ మూడింటిని కనుక మన కంట్రోల్లో పెట్టుకుంటే ఎమోషన్స్ ఆటోమేటిక్గా మన కంట్రోల్లోకి వస్తాయి. వెరీ వాస్ట్ సబ్జెక్ట్, బట్ నేను కుదించి అలా చెప్పాను. అన్ని ఆస్పెక్ట్స్ నేను lifology ప్రోగ్రాంలో అన్నీ కవర్ చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం.
అవును.
సో ముందు మీకు ఏం కావాలో క్లారిటీ పెట్టుకుని, లైఫ్లో రిజెక్షన్ ఉంటుంది, ఫెయిల్యూర్ ఉంటుంది, బాధపడద్దు. నీ ఎమోషన్స్ అన్నిటికంటే ముఖ్యమైన విక్టరీ, గెలుపు ఏంటంటే నేను నా ఎమోషన్స్ నా కంట్రోల్లో పెట్టుకుంటాను. వాడెవడో మోసం చేశాడు నేను బాధపడను, వాడెవడో కోపం పెట్టాడు నేను బాధపడను, వాడెవడో తప్పుడు మాట్లాడాడు నేను బాధపడను, నా క్లారిటీ నాకుంది అనేది కనుక చేసుకుంటే ఎమోషన్స్ ఆటోమేటిక్గా కంట్రోల్కి వస్తాయి.
ఓకే సార్, ఐక్యూ కావాలా, ఈక్యూ పెంచుకోవాలి, రెండిట్లో ఏది ముఖ్యం అంటారు?
ఐక్యూ మామూలు బ్రతకడానికి అవసరం. ఇంటెలిజెంట్ క్వశ్చన్, మనకి ఇంటెలిజెన్స్ ఎంత ఈ చదువుకోవడానికి, మార్కులు తెచ్చుకోవడానికి, ఉద్యోగాలు తెచ్చుకోవడానికి అవసరం. ఈక్యూ అనేది లైఫ్లో అవసరం. ఫర్ ఆ జాబ్ కరెక్ట్గా చేయాలన్నా మనకి ఈక్యూ అవసరం.
ఈక్యూ అంటే Okay.
Emotional quotient. Emotional quotient అంటే బాస్ తిట్టాడు, తిట్టగానే ఇంకా డిప్రెషన్, వాడు నేను పని చేయను సరిగ్గా, ఏం చేసినా తిడతాడు రా బాస్, అవసరం లేదు, బాస్ పనే అది తిట్టడం.
ప్రతి ఆఫీస్ వాళ్ళకి ఇది చాలా ఇంపార్టెంట్ పడుతుంది.
నిజంగా emotional కోషంట్ లేకపోతే ఆఫీస్కి వెళ్ళి కొలీగ్తో లవ్ అఫేర్లో పడతాడు. నువ్వు ఆఫీస్కి ఎందుకు వెళ్ళావు? ఆఫీస్ పని చేయడానికి. కొలీగ్తో లవ్ అఫేర్లో పడతాడు. ఆమెకు కావాల్సినవన్నీ చేస్తా అంటాడు, ఆ అబ్బాయికి కావాల్సినవన్నీ ఈమె చేస్తుంది. నువ్వు ఎందుకు వెళ్ళావు? నీ ఎమోషన్స్ ఎక్కడ పోయాయి? నువ్వు ఎందుకు పని చేయడానికి వెళ్ళావు? అది మిస్ అయిపోతావు, ట్రాక్ మారిపోతుంది. పోనీ అలా ఉన్నా సరే నీ ఎమోషన్స్ వాళ్ళకి మొత్తం అప్పచెప్పేసావు కదా, అందుకని ఆటోమేటిక్గా నువ్వు డిప్రెషన్లోకో లేకపోతే రిజెక్షన్కో ఎవరికైనా నువ్వు ఇచ్చావు అంటే అది వాడి ఇష్టం. ఇప్పుడు నీ బంతి తీసుకెళ్ళి ఎవరికైనా ఇస్తే వాడు క్రికెట్ ఆడుకుంటాడు, లేకపోతే వాడు విసిరేస్తాడు, వాడు ఆడుకోడు. సో నువ్వు బంతి వాళ్ళ చేతిలో పెట్టినప్పుడు ఆబ్వియస్గా మిస్టేక్స్ అవుతాయి, ఆబ్వియస్లీ వాళ్ళ అది మనం ఇలా జరుగుంటే బాగుండే అని ఎక్స్పెక్ట్ చేస్తే ప్రాబ్లం. సో ఈ emotional కోషంట్ ఎక్కడ ఎలా ఎప్పుడు ఎందుకు బిహేవ్ చేస్తున్నామన్నది బై ప్రాక్టీస్ మనము నేర్చుకోకపోతే ఇంటెలిజెంట్ పీపుల్ ఉంటారు, వాడు ఫుల్ డిప్రెషన్లో ఉంటాడు.
ఓకే.
చాలా తెలివైన వాడండి మా వాడు, కానీ చేయడు అంటాడు. మా దగ్గరకు వచ్చేవాళ్ళు చాలామంది చాలా తెలివండి, కానీ ఏ బిజినెస్ సక్సెస్ కాదండి. ఎందుకంటే ఆ మేనేజ్ చేసుకోలేడు ఎమోషనల్గా. ఇందులో పెట్టేస్తే డబ్బులు వస్తాయి. Stock market is emotional game.
అవును,
చాలామంది రెండుసార్లు గెలుస్తారు, డబ్బులు వస్తాయి, మూడోసారి మొత్తం పెట్టేస్తాడు, మునిగిపోతాడు.
మొత్తం పెట్టేస్తాడు, అయిపోతుంది, కొలాప్స్.
సో ఎమోషన్స్ చాలా చాలా important for everything in life. Car కొనాలి, కార్ కొనాలి, కార్ కొనాలి. ఎందుకు కార్ కొనాలిరా అంటే వాళ్ళకుంది, వీళ్ళకుంది, వీళ్ళకుంది, నేను కొనుక్కోపోతే ఎలా అనేటంటే ఎమోషనల్గా నీ ఎమోషన్స్ అన్నీ తీసుకెళ్ళి వాడికి అప్పచెప్పి నువ్వు కారు కొన్నావు, అప్పుల పాలయ్యి ఈఎంఐలు కొంటావు.
So that's part of life. So దాంట్లో ఈఎంఐ are emotional కోషంట్కి మనం చాలా చాలా జాగ్రత్తగా ట్రైన్ చేసుకోవాలి.
emotional weakness నుంచి బయటపడేయాలి అంటే వన్ లైన్లో ఏం చెప్తారు?
emotional weakness బయటపడేయాలి అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, దీన్ని అర్థం చేసుకోవాలి.
Okay,
నీ మైండ్ తిప్పుతుంది నిన్ను, నువ్వు స్టేబుల్గా ఉండు, స్టేబుల్గా మిడ్ వేలో ఉండు. అటు అతి చేయకు, ఇటు తక్కువ చేయకు, డిప్రెషన్లోకి వెళ్ళకు, అగ్రెసివ్నెస్లోకి వెళ్ళకు, మధ్యలో ఉండు. అన్నీ జరుగుతుంటాయి. Middle way is the right way. ఈరోజు మిడిల్ వేని బోర్ వే చేశారు. Middle way is the right way. నువ్వు ఎప్పుడైతే పీక్ చూస్తావో పడతావు, పైకి ఎక్కుతావో గోతులోకి పడతావు. ఇది వెరీ ఇంపార్టెంట్. మధ్యలో ఉండు, రిలాక్స్డ్గా ఉండు, మెల్లగా చేసుకుంటాడు, సక్సెస్ ఈజీగా వస్తుంది. నువ్వు ఇలా వెళ్ళావంటే ఇలా పడతావు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎమోషనల్గా ఇంటెలిజెంట్గా ఉండండి. తొందరపడి ప్లెజర్కి ట్రై చేస్తే you will go depressed. Pleasure కాదు, పీస్. మనకి ప్రశాంతత ముఖ్యం, ప్లెజర్ కాదు. Very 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 important. నేను ప్రతిసారి చెప్తూ వచ్చాను, ప్లెజర్కి వెంటబడకు. Pleasure easy but difficult to come out. Peace is difficult but very happy to stay there.
thank you so much Harish గారు, ఎన్నో విషయాలు తెలియజేశారు.
Thank you.
So చూసారు కదండి, ఇది వాళ్ళ ఎపిసోడ్. ఎమోషన్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, వాటిని ఎలా స్టేబుల్గా మెయింటైన్ చేయాలి అనే విషయాలు ఎన్నో విషయాలు మనకు తెలియజేశారు. Lifology ఎపిసోడ్స్ ప్రతి ఒక్కటి చూడండి. కొంతమంది అనుకుంటారు ఇది కూడా ఒక మ్యాటరేనా అని, బట్ ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది మైండ్కి ఎక్కుతుంది. బట్ ఖచ్చితంగా లైఫ్లో ప్రతి ఒక్కరికి ఆ సిచ్యువేషన్స్ వస్తాయి. ఈ ఎపిసోడ్స్ చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా అన్ని వీడియోస్ కూడా వాచ్ చేయండి. సో ఇది వాళ్ళ ఎపిసోడ్. Keep watching NHTV. నమస్తే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.